సో హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియోలో అయితే మనమైతే మీకు బ్యాంక్ అకౌంట్ ఉంటే కనుక మీరు తమిళ చూసే ఉంటారు. సో 20 రూపాయలు కడితే 2 లక్షల రూపాయల బీమా అనేది వస్తుంది. అది కూడా అంటే 1 ఇయర్కి 20 రూపాయలు మాత్రమే. సో ఇది చాలామందికి తెలియదు. సో వీడియో అయితే చివరి దాకా అయితే చూడండి. సో ఇది చాలా ఇంపార్టెంట్ విషయం. సో అందరూ కూడా ఎవ్వరు కూడా యూజ్ చేసుకోలేకపోతున్నారు. అంటే ఈ విషయాలను ఎవరు కూడా అంటే క్లారిటీగా అయితే చెప్పడం లేదు. సో దానికోసం అని చెప్పి సో నేనైతే ఈ న్యూస్ అయితే చూడటం జరిగింది. సో దాని మీద అయితే వీడియో అయితే చేస్తున్నాను. సో ఏంటి అంటే 20 రూపాయలు కట్టడం ద్వారా మనకు 2 లక్షలు వస్తాయి అని అంటే సో ప్రమాదవశాత్తు సో చాలామంది ఇప్పుడు ఏంటంటే ప్రైవేట్ సంస్థల మీద అయితే పడ్డారు. సో మీరు హెల్త్ ఇన్సూరెన్స్ అని ఆ ఇన్సూరెన్స్ అని చేయించుకుంటున్నారు బీమా అని చెప్పి. సో కొన్ని వేలకు వేలైతే ఖర్చు అయితే పెడుతున్నారు కదా. సో అలా కాకుండా 20 రూపాయలు కడితే కనుక మీరు 2 లక్షల రూపాయలు అయితే వస్తాయి. సో ఇట్లా 2 స్కీమ్స్ అయితే ఉన్నాయి. ఆ 2 స్కీములు కట్టుకున్నట్టయితే మీ ఫ్యామిలీ అంటే మీకు ఏదైనా జరగరాని జరిగినప్పుడు సో దగ్గర మీకైతే 4 లక్షల రూపాయలు అయితే వస్తాయి. సో మీరు కట్టేది ఎంత? 20 రూపాయలు. సో ఇంకొకటి వచ్చేసి ఒక 500 రూపాయలు అయితే కట్టాల్సి వస్తుంది. సో అది కూడా గవర్నమెంట్ తరపు నుంచి వెళ్ళి, అంటే ప్రైవేట్ సంస్థ నుంచి వెళ్ళి కాదు. సో గవర్నమెంట్ నుంచి అయితే మీకు వచ్చే అమౌంట్ అనేది సో నేను చెప్పబోయేది. సో ఇందులో ఈ లింక్ క్లిక్ చేయండి, ఆ లింక్ క్లిక్ చేయండి అని కాదు నేను చెప్పేది. సో మీకైతే కంపల్సరీ బ్యాంక్ అకౌంట్ అయితే ఉండాలి ప్రతి ఒక్కరికి కూడా. సో ఈ బ్యాంక్ అకౌంట్ ఉంటే కనుక మీరు ఈ బీమా సో ఫస్ట్ వచ్చేసి పిఎం సురక్ష బీమా యోజన అని చెప్పి ఉంటుంది. సో దాన్ని మీరు మీ సేవలో కనుక మీరు వెళ్ళినట్టయితే సో అక్కడ మీరు ఈ బ్యాంక్ కాడికి వెళ్ళినా కూడా మీకైతే చెప్తారు. సో ఏ బ్యాంక్ అయినా ఉండనియండి, ఏదైనా మీకైతే సేవింగ్ అకౌంట్ అయితే ఉండాలి. సో బ్యాంక్ అకౌంట్ కంపల్సరీ ఉండాలి. ఏదైనా జరగరాని జరిగినప్పుడు మీకు కంపల్సరీ మీ అకౌంట్కి మనీ వస్తాయి. సో మీ అకౌంట్కు నామినీ పెట్టుకుంటారు కదా. సో కంపల్సరీ ఎప్పుడు కానీ సో బీమా పథకం తీసుకోవాలనుకుంటే సో ఫ్రీగానే వస్తున్నాయి కదా అని చెప్పి సో అంటే మీరు ఓన్లీ 20 రూపీస్ ఇయర్కి. సో ఈ పిఎం సురక్ష బీమా వచ్చేసి 20 రూపాయలు కడితే మీకు 2 లక్షల రూపాయలు అయితే వస్తాయి. మీకు జరగరానిది ఏదైనా ప్రమాదం జరిగిందనుకోండి, సో ఆ బ్యాంక్ అకౌంట్కి అయితే 2 లక్షలు అయితే వస్తాయి. సో ఇది దగ్గర దగ్గర ఎవరికి కూడా తెలియదు, చాలామంది యూజ్ అయితే చేసుకోలేకపోతున్నారు. సో దయచేసి అందరూ కూడా దీన్ని వినియోగించుకోండి. మీకు మీ తర్వాత మీ వెనకాల ఉన్న వాళ్ళను సో చూసుకోవాలి అనుకుంటే మాత్రం సో వాళ్ళను విడిచిపెట్టి పోకుండా, సో వాళ్ళకైతే కొంత మనీ అయితే యూజ్ అవుతుంది కాబట్టి సో 20 రూపాయలే కదా మంత్లీ మంత్లీ. సో ఇది కూడా ఇంకొకటి గుర్తుపెట్టుకోండి, ఈ 20 రూపాయలు అనేది సో ఎప్పుడూ కూడా అంటే 1 ఇయర్ అయిపోయిన తర్వాత ఒక పేపర్ మీద రాసి మళ్ళీ ఇవ్వాల్సి ఉంటుంది. సో అట్లా కాకుండా ఆటో పేమెంట్ పెట్టుకున్నాను అనుకోండి, మీ బ్యాంక్ అకౌంట్ నుంచి డైరెక్ట్గా వెళ్ళిపోతుంది. 1 ఇయర్కు 1 ఇయర్కు మీరు కట్టాలి అంటే ఇవ్వాల్సిన పని లేదు. సో ఒకవేళ మీరు అలా కట్టకుండా విడిచిపెడితే సో ఆ బీమా అనేది ఆగిపోతుంది. సో గుర్తుపెట్టుకోండి. ఇంకొక పథకం వచ్చేసి జీవన జ్యోతి పథకం. సో ఈ పథకంలో ఏంటంటే సేమ్ టు సేమ్ 2 లక్షలు అయితే వస్తాయి. సో కాకపోతే ఇది 450 నుంచి 500 రూపాయలు అయితే మీకైతే ఇయర్కి అయితే పడుతుంది. సో మీకు ఏదైనా జరగరానిది ఏదైనా జరిగినా కూడా సేమ్ టు సేమ్ 2 లక్షలు అయితే వస్తాయి. సో ఈ రెండు పథకాలు చేయించుకోవడం ద్వారా మీకైతే 4 లక్షల రూపాయలు అయితే మీకు ఏదైనా జరిగినప్పుడు ఆ బీమా అనేది మీ ఫ్యామిలీ వాళ్ళందరికీ కూడా వర్తిస్తుంది. సో కంపల్సరీ మీ అకౌంట్లో అయితే డబ్బులు అంటే ఎప్పటికైనా యూజ్ అవుతాయి అనుకుంటే మాత్రమే చేయించుకోండి, సరేనా? సో ఇది ఫ్రెండ్స్ ఈ వీడియోలో అయితే. ఇలాంటి ఇన్ఫర్మేషన్ కావాలనుకుంటే మాత్రం కంపల్సరీ మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి.